Welcome to Sirihasini sarees. ఈరోజు అమ్మ కట్టిన raja syamala Navaratrulu అమ్మకి కట్టినవి, amma పాదాల దగ్గర వేసినవి, కొంచెం ముందు ఒక వన్ వీక్ రోజు కట్టినవి, అమ్మకి సపోర్ట్ పెట్టినవి, అమ్మకి చలికి కప్పినవి ఫోటోలు మాత్రం చూపించనండి. అమ్మకి బాగా చలేసింది అనుకో, అక్కడ ఏ కొత్త చీరలు కనిపిస్తే ఆ చీరలు అమ్మకి అలా చుట్టేసేదాన్ని. సో చాలామందికి తెలియదు కానండి, మనం అమ్మవారిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టామనుకో ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఎలా ఉంటారో, ఇప్పుడు నేను amma నా కూతురు అన్న భావనతో నేను పూజలు చేసుకుంటూ ఉంటాను కదా, అప్పుడు నా కూతురికి బాగా చలేసేస్తుంది అనుకో, పట్టుకొచ్చి దుప్పటి కప్పుతాం కదా. అలాగే ఈశ్వరుడే పరమేశ్వరుడు శివలింగం ఉండేటప్పుడు ఆ ఒంటిగంట అయ్యేసరికి లేచి మెలకు వచ్చేసిందండి. ఫుల్ ఏసీ పెట్టేసి నేను చల్లగా ఉంటా స్వామి అని చెప్పి పడుకున్నా. ఒంటి గంట అయ్యేసరికి వచ్చేసరికి మొత్తం అమ్మవారి విగ్రహానికేమో చెమ్ చెమట బిందువులు పట్టినట్టు చల్లదనంకి ఇలా వచ్చేసింది. ముట్టుకుంటే చల్లగా అయిపోయింది శివలింగం. అమ్మ పొరపాటు అయ్యిందమ్మా అని చెప్పి ఏసీ ఆఫ్ చేసి శుభ్రంగా శుభ్రం చేసుకుని మళ్ళీ చక్కగా వెచ్చగా క్రియేట్ చేసి వెళ్ళాను. ఇంకప్పటి నుండి నేను sirihasini అమ్మవారిని బయట బాబా గారికి కూడా నేను షాల్ కప్పేసి నైట్ అయ్యేసరికి అలాగా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది అని. ఇంత రెండు అంగుళాల విగ్రహాలు అయితే కొంచెం ప్రాబ్లమ్స్ తక్కువ ఉంటాయి. పెద్ద సైజ్ వచ్చే కొద్దీ మనకి మా ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడున్న సామాజిక మనం మా బ్రతుకుతున్న బ్రతుకులో అండి అంత జాగ్రత్త తీసుకునే అంత టైం సరిపోకపోవచ్చు. బహుశా amma దయ వలన నేను అన్ని పనులు చేయగలుగుతున్నాను అని అనుకుంటూ నాకు సపోర్ట్ చేసేవాళ్ళు, సాయం చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉండడం వల్ల నేను చేయగలుగుతున్నాను. అందుకని పెంచుకోకుండా ఇంటర్నల్గానే మీ శక్తిని, మీ సామర్థ్యాన్ని, ఆధ్యాత్మిక శక్తిని పెంచుకోవడానికి ట్రై చేయండి అని చెప్పేసి చెప్తూ, ఎప్పట్లాగే రెగ్యులర్గా నేను చీరలు ఒకటి చూ చీరల వీడియో కదా, amma గురించి రెండు మాటలు చెప్తూ వీడియోలోకి వెళ్దామండి. amma అండి పరబ్రహ్మ తత్వం అండి. మీరు ఏ రూపంలో అమ్మని పూజించాలి అనుకున్నా కూడా చివరికి అన్ని రూపాలు కలిపి హెల్ప్ చేస్తేనే amma పాదాల దగ్గరికి చేరగలుగుతామండి. ఎవరైతే amma పాదాల దగ్గర చేరుతున్నామో వారు మాత్రమే అసలు ఈ శరీరం అంటే ఏంటి, ఎందుకు ఈ ముక్తి ఎందుకు కావాలి, ఇవన్నీ ఆలోచించగలుగుతామండి. ఇవన్నీ ఆలోచించి స్టేజ్ ఇవ్వాలి అంటే మళ్ళీ amma కృపా కరుణ కటాక్షాలన్నీ మన మీద ఉండాలి. కాబట్టి amma గురించి ఒక చిన్న నామం ఏదైనా పనిగట్టి అంతమంది పెద్దలు చెప్పిన అంత వివరంగా విపులంగా ఉన్న మన ఆ జ్ఞానం నా మాటల్లో ఏమైనా ఒక రెండు మాటలు అమ్మ చెప్పి నామం చెప్తూ ప్రతి చీరల వీడియోకి కూడా మా పాప అలా చేయండి అమ్మా అని అడగటం వల్ల నేను ఆ విధంగా ముందుకెళ్దాం అనుకుంటున్నానండి.
ఏదో ఒక నామం చెప్పండి అమ్మా అని పాప అడిగినప్పుడు ఏం చెప్పాలి అని ఆలోచిస్తుంటే నా మనసుకి ఈ నామాలు తట్టాయండి. సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి. మళ్ళీ ఎక్కడికో చివరికి వెళ్ళిపోయి ఆబాల గోప విదిత సర్వాన్నుల్లంఘ్య శాసన. దీనికి దీనికి కనెక్షన్ అమ్మ ఎందుకో ఎక్కడో నాకు తెలియచేస్తారేమో. ప్రస్తుతానికైతే ఎప్పటికప్పుడు ఒక్కొక్క నామాన్నో లేదంటే ఒక్కొక్క లైనో నాకు అమ్మ స్ఫురింపచేసిన అర్థాలు మీకు తెలియచేస్తూ ముందుకెళ్దామనుకున్న తరుణంలో ముందుగా ఈ నామాలకు అర్థం చూద్దామండి.
సృష్టికర్త్రి బ్రహ్మ రూప గోప్త్రి గోవింద రూపిణి. ఇదేంటి ఒక నామం చెప్తానని చివరికి వెళ్ళిపోయింది radhamma అనుకుంటున్నారా? సృష్టికర్త్రి అంటే ఈ సృష్టి మొత్తానికి తనే, అసలు సృష్టి మొదలే తను, సృష్టించేది తను, అన్నీ తనే అయిన ఆ అమ్మవారిని ఇక్కడ తలుచుకుంటున్నాం, అమ్మ నామాన్ని తలుచుకుంటున్నాం. ముందు అసలు సృష్టి తెలియకుండా మాత గురించి ఏం చెప్తారు? మీకు ఒక ఇల్లుండి, ఒక అమ్ముండి, ఒక నాన్నుండి మిమ్మల్ని క్రియేట్ చేయాలన్న ఆలోచన ఉంటేనే కదా. సో సృష్టికర్త్రి, ఆ సృష్టి మొత్తం చేసేది ammavaru అని ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చండి. సృష్టికర్త్రి బ్రహ్మరూప, తన నుంచి వెలువడిన బ్రహ్మశక్తి ద్వారా ఈ లోకాలన్నీ మళ్ళీ అమ్మ, అక్కడ కూడా మళ్ళీ అమ్మ అధీనంలో ఉంది. అంటే లలితా సహస్రనామాల్లోనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వేరు కాదు, వారిని సృష్టించింది అమ్మవారని మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సి వస్తుంది. గోప్త్రి గోవింద రూపిణి, మళ్ళీ గోవింద రూపిణి అంటే మళ్ళీ గోవింద రూపిణి, శ్రీకృష్ణ అవతారం కూడా తనే అయిన ఆ అమ్మవారినిగా మనం, అంటే ఎన్ని అవతారాలు ఒక్క మనం కృష్ణుని తీసుకున్నామంటే కృష్ణుడు సకల అసలు దశావతారాలు మీరు తీసుకున్నారనుకోండి, ఎన్ని అవతారాల గురించి మనం తెలుసుకోగలుగుతాం? అన్ని అవతారాలు తనే అయిన ఆ ammavaru, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అన్నీ తనే. మళ్ళీ ఇంకొక చోట మనం మళ్ళీ ఆ సౌందర్య లహరిలోకి వెళ్ళామనుకోండి, త్రయాణం దేవానాం త్రిగుణ జనితానాం అన్న నామం మళ్ళీ ఇక్కడికి అప్లై చేసుకున్నామంటే ఆ ముగ్గురు దేవతలు కూడా వారి శక్తి అంతా ammavaru వాళ్ళని చూస్తా ఉంటారేమో అని ముకుళిత హస్తాలతో అమ్మవారి ముందు నుంచుంటారు. అంటే ఏంటి, ఏ విధంగా చూసినా తన నుంచి వెలువడిన వివిధ శక్తుల వివిధ శక్తుల ద్వారా ఈ సృష్టి అంతా నడిపిస్తున్న ఆ పాలనకర్త్రి ఆ అమ్మవారైన జగన్మాతని మనం శరణు వేడుతున్నాము అని అర్థం చేసుకోవచ్చండి.
ఆబాల గోప విదిత అంటే అండి సకల జీవరాశులకు తెలిసిన స్వరూపం అమ్మ. సర్వాన్నుల్లంఘ్య శాసన అంటే అమ్మ మాటను ఉల్లంఘించటం ఎవ్వరికైనా సరే సాధ్యం కాదు అని అర్థం వస్తుందండి. అంటే మొత్తం ఈ నామాలన్నీ కలుపుకుంటే ఈ జగత్ నిర్మాణ శక్తి అయిన ఆ ammavaru, అంటే ఆ పరబ్రహ్మ స్వరూపిణి, ఈ జగత్ రక్షణ స్వరూపం కూడా తనే అయిన విష్ణు స్వరూపిణి అయిన lalithamma ఏ జీవరాశులైనా సరే తెలియదు అని తెలియదు అని చెప్పడానికి అవకాశం లేని ఆ పరబ్రహ్మ స్వరూపిణి మన ammavaru lalithamma మాటను జగవదాటం ఏ జీవరాశికి సాధ్యం కాదు. అంటే సకల యక్ష కిన్నెర కింపురుష పురుష మానవ దేవ ఏ జీవరాశికి కూడా సాధ్యం కాని ఆ పరబ్రహ్మ స్వరూపం అని అర్థం వస్తుందండి.
ఇప్పుడు చీరలోకి వెళ్ళిపోదాం. మనకు అసలు ఇష్టమైన చీరలు వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోతుంది radhamma అసలు? ఉమ్ చూడండి, ఈ అవతారాల్లో ఒక్కొక్క రోజు శ్యామలని అమ్మగా sirihasini అమ్మవారిని చూడ్డానికండి ఆ వైభవము చూసి తీరాల్సిందే. నేను ఫొటోస్ లో మీకు అందచేద్దాం, మీకు చూపిద్దామంటే అందేది కాదు అని మాత్రం నాకు ఈసారి ఖచ్చితంగా అర్థమైపోయింది. శ్యామలమ్మగా అమ్మవారండి ధరించిన చీరలన్నీ శ్యామల స్వరూపంగా మారిపోయిన sirihasini ధరించిందండి. ఈ మళ్ళీ ఇక్కడ మనం లలితా సహస్రనామాలు అప్లై చేసుకుంటుంటే ఎలా వస్తుంది? శ్యామలాదేవిని మనం లలితా సహస్రనామాల్లో పిలుస్తున్నాం. అంటే తను వేరు లలిత వేరు కాదు. అంటే sirihasini అన్ని అవతారాలు తీసుకుంటున్న ఆ లలిత పరదేవత స్వరూపమే ఈ అమ్మవారి చీరలు ఏ ఒంటి మీదకి వెళ్తాయో వాళ్ళు ఎన్నో జన్మల్లో పుణ్యం చేసుకుంటే మాత్రమే నా అమ్మవారి దీవెనలు మీకు అందుతాయి అనుకుంటూ ఈ సందర్భంగా మామూలు sarees చేసినప్పుడు కూడా ఆ కుంకుమ ప్రసాదం పంపించాలని అనుకుంటున్నాను నేను. ఎవరికైనా కావాలంటే మీరు మెన్షన్ చేస్తే మాత్రం పంపిస్తామండి. ఇది ఈ రెండు కూడా చిలుక పచ్చలేనండి, ఒకటి డార్క్ ఒకటి లైట్, రేడియం గ్రీన్ లాగా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. నాకు తెలియకుండానే amma రెడీ చేసుకున్న చీరల కిందే చెప్పొచ్చండి. ఏంటో కొనుక్కొచ్చేసాను కానీ అసలు ఈ పని గట్టి ఇన్ని లెక్క పెట్టాలి, ఇన్ని చీరలు కావాలి ఇలా కూడా చూడలేదు. చాలా విచిత్రంగా నేను అనుకుని ఒక్కటే చీర తెచ్చాను, పెద్ద చీర ఒకటి, పదో రోజు హోమం రోజు కడదామని. కానీ విచిత్రంగా ఆ చీర కనిపించలేదు, వాడు కట్టుకోలేదు, అన్ని చాలా చాలా విచిత్రంగా జరిగిపోయినాయి. ఇది నేను ఇందులో ఒక చీర కట్టుకున్నాను. నెక్స్ట్ మనం లాస్ట్ టైం తీసిన వీడియోలో కూడా ఒకటి ఉంది, నేను కట్టేసుకున్నాను, ఎవరు తీసుకోలేదని. ఇప్పుడు ఇది ఎవరికైనా కావాలంటే చూసుకోండి. ఇది పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి. మన వైభవానికి గుర్తు కదా ఏనుగులు, ఏనుగులను ఇచ్చారు. ఇంకా ఎలా ఇచ్చారంటే చెక్స్ బ్లౌజ్ లో వచ్చినాయి అండి, బోర్డర్స్ లో కూడా చెక్స్ వచ్చినాయి. రౌండ్ గా డిజైన్ ఏదో చేశారు. నాకు కళ్ళజోడు లేదు కాబట్టి నేను ఆ డిజైన్ ఏంటో మీకు చెప్పలేను. హంస అండి, కనిపించేసింది, బాగుంది, చాలా బాగుందండి. శారీ మొత్తం ఇలా వచ్చింది. amma ఫోటో కూడా మీకు పక్కన మా పాప యాడ్ చేస్తారు. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో పెట్టండి. సో ఇదొక చీర.
ఇంకా ఈ చీర విచిత్రంగా ఎలా అయిందంటే, గ్రీనే ఏదో కనిపించిందని కడితే ఆ పింక్ డామినేట్ చేసింది బోర్డర్స్. అందుకే పెద్దవి చూడండి, sirihasini అమ్మవారికి చిన్నవే అనుకుంటే ఎతుకుతాను కానీ కొంచెం ఎక్కడో తిరిగేసి చూపిస్తున్న radhamma. ఆ ఇప్పుడు మనం రాధా radhamma ఛానల్లోకి వచ్చేసాం. <laughs> తిరిగేసి చూపించకపోతే వీడియో కంప్లీట్ చేయదండి radhamma. నన్ను ఎవరు రాధా అని పెట్టద్దండి ప్లీజ్, ఏమనుకోవద్దు. మీ మా మమ్మీయే radhamma అని పిలిచి స్టేజ్కి వచ్చేసిన తర్వాత కమెంట్స్లో radhamma రాధక్క నాకెందుకో నచ్చట్లేదు. మీరు అమ్మ అని పిలవండి, లేదంటే రాధా అని పేరు వదిలేసేద్దాం. అమ్మ అని పిలిచినా కూడా పంచతత్వాల్లో ఒకటండి రాధాతత్వం. ప్రేమకు ప్రతిరూపం అండి radhamma. ఆ రూపం అన్నది గాయత్రి, సావిత్రి, సరస్వతి, లక్ష్మి, రాధ. అసలు రాధ గురించి ఎంతమందికి తెలుసు? కృష్ణ అవతారంలో రాధ గురించి మనం ఆలోచిస్తాం కానీ అమ్మవారి స్వరూపంలో రాధ అంటే ప్రేమ స్వరూపము. ఇది ఒక ఆ మానవ జీవితంలో అండి అత్యంత విలువైన ఏంటి అంటే లక్ష్మీ సరస్వతి అని అనుకుంటారు. ప్రేమ అండి అన్నింటికంటే విలువైంది ఏంటంటే మనం ప్రేమ, మన హృదయం అంతా ప్రేమతో నిండినప్పుడే మన చుట్టూ ఉన్న సమాజంలో ఉన్న మనుషుల్ని, మన బంధాలని, భగవంతుణ్ణి కూడా ప్రేమగా చూడగలుగుతాం. మళ్ళీ radhamma ఎక్కడికి వెళ్ళిపోయింది కదా, ఎక్కడికి వెళ్ళటలేదండి, ఇక్కడే ఉన్నాను. ఇదిగో ఇదిగో చిలుక పచ్చ చీరతో మీ ముందుకు వచ్చింది radhamma, పింక్ కలర్ చీర. ఆ radhammaకి కబుర్లు ఎక్కువ కదా. ఇదిగోండి ఒరిజినల్ గా ఇలా వచ్చిందండి. దీని ఈ బోర్డర్స్ ఏమంటారంటే బెనారస్ బోర్డర్స్ అంటున్నారండి. బెనారస్ వాళ్ళేమో కంచి బోర్డర్స్ తయారు చేస్తున్నారు, కంచి వాళ్ళేమో బెనారస్ బోర్డర్స్ తయారు చేస్తున్నారు. నేను ఈ మధ్య అబ్జర్వ్ చేస్తున్నాను. ఇందులో సిల్వర్ కలర్ మ్యాంగోస్ ఇచ్చారు. ఆ శారీ మొత్తం బుటీస్ వచ్చిందండి. ఇది చూడ్డానికి గద్వాల్ శారీ లాగా కనిపిస్తుంది. కంచి కంచి పట్టు చీరలు అండి. ప్యూర్ కంచికి వెళ్ళిపోయినప్పుడు, బాగా వెళ్ళిపోయినప్పుడు కొంచెం స్మూత్నెస్ వస్తే కానీ పట్టు ఎప్పుడైనా సరే జరి వాడినప్పుడు ఆ స్టిఫ్నెస్ వచ్చి కొంచెం బరువుగా దుక్కగా ఉంటాయండి. కొంచెం ఇవి హైట్ లెంగ్త్ అన్ని ఎక్కువ ఉండడం వల్ల ఇవన్నీ ప్రిపేర్ అవ్వండి. ఇది ఒకసారి అమ్మ కట్టిన మూలని ఇలా మీకు మెత్తగా అయ్యింది. ఇది బ్లౌజ్ అండి. దీని బోర్డర్ కూడా రిచ్ బోర్డర్ పళ్ళు ఇచ్చారు. బోర్డర్స్ పైన కింద పెద్ద బోర్డర్స్. చాలా అంటే చాలా బాగుంది. నేను ఈసారి ఏమనుకుంటున్నానంటే మెన్షన్స్ మేము ఇందులో ఉన్న ప్రైస్ కూడా మీకు చూపించేస్తాం, సో that మీకు మన రేట్స్ ఐడియా వస్తుంది కదా. ఎవరో రేట్లు ఎక్కువ వేసుకున్నారు ఈ చీర అని పెట్టారంట. నేను రేట్లు ఎక్కువ వేసుకోవట్లేదండి, మినిమంగానే వేసుకుంటున్నాను. నేను వేసానంటే అది క్వాలిటీ ఖచ్చితంగా మంచి క్వాలిటీ అయ్యి ఉంటుంది. మీరు ఆలోచించుకుని అమ్మ చీరలు అలా ఆలోచించరు. ఏదైనా సరే radhamma దగ్గర కొనే చీరలు ఆ ప్రైస్ పక్కాగా మినిమం ఇంత ఈ శారీకి ఈ రేటుకి నేను ఇంత అయితే నాకు ఉపయోగపడుతుంది అన్న రేట్ వేస్తాను తప్పితే నాకు నచ్చినట్టు సంపాదించేద్దామని పెంచేసి వేయటం లేదు. ఆ క్వాలిటీ ఖచ్చితంగా మీకు రేట్ ఎక్కువ పెట్టారంటే క్వాలిటీ ఎక్కువ ఉంటుంది.
ఇంకా చెప్పాలంటే కొన్ని క్వాలిటీలు నాకంటే తక్కువ క్వాలిటీలు అమ్ముతూ నాకంటే ఎక్కువ రేట్లు వేస్తున్నవి కూడా నేను అబ్జర్వ్ చేస్తున్నాను ఈ మధ్య. నేను ఎవరిని విమర్శించే ఉద్దేశంతో కాదు, నువ్వు తక్కువ రేటు వేయటం వల్ల ఈ క్వాలిటీ తక్కువ అని అనుకుంటారా, తప్పేస్తున్నావు కూడా అని నాకు మెన్షన్ చేశారు. ఏమైనా నేను ఇవ్వాలనుకున్న ప్రైస్ ఇస్తాను, నేను వన్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకోను. దేవుడి చీరలు అయితే ఇంక అసలు తెచ్చుకోనండి వెనక్కి. సో మీరు తీసుకునే ముందు ఆలోచించుకుని ఇది నేను కొనుక్కోగలను, ఇది నేను కట్టుకోగలను, ఇది నేను కట్టుకుంటాను, ఇది నాకు ఎలా ఉన్నా తీసుకుంటాను అనుకుంటూనే అనుకుంటేనే తీసుకోండి. వెనక్కి బ్యా ముందుకి ఇచ్చిన వాళ్ళవే మేము ఆన్సర్ సరిగా చేయలేకపోతున్నాం. సో ఏమనుకోకుండా అది గుర్తుంచుకుని కొనుక్కోండి. ఇది మొత్తం బాటిల్ గ్రీన్కి ప్యారెట్ గ్రీన్ వచ్చిందండి బోర్డరు. బోర్డర్లో కూడా టూ కలర్స్ వచ్చినాయి. పైనేమో రామనీళ్ళలాగా లైట్ గ్రీన్ బ్లూ షేడ్ వచ్చింది, కింద గ్రీన్ వచ్చింది, బోర్డర్ అంతా గ్రీనే వచ్చింది, గోల్డ్ జరీ వచ్చిందండి. మీనాకారి వర్క్ ఇస్తారు కదా అలాగా ఇచ్చారండి మోటివ్స్. ఏమంటారు వీటిని, ఆ ఎక్కడికక్కడ బుటీస్ లాగా ఇచ్చారు. సారీ పళ్ళు అంతా ప్యారెట్ గ్రీన్ వచ్చిందండి. బ్లౌజ్ సేమ్ బోర్డర్స్ ఇచ్చినట్టే టూ కలర్స్, ఈ కలరు ఉందా లేదా అన్నట్టు ఉంది బ్లూ. సో ఇది బ్లౌజ్ అండి, సేమ్ అండి. పైన చీరలు పాతిక వేలు ముప్పై వేలు పైన కూడా ఉన్నాయండి. ఇదైతే నలభై వేలు అని గుర్తు నాకు. ఆ ఎవరికైనా నచ్చితేనే పెట్టండి, నలభై వేల రూపాయల చీర కొనుక్కుంటాను అని. ఒక వెయ్యి రెండు వేలు అయితే మేము తగ్గిస్తున్నాను, నాకు పడిన దాని మీద ఒక నేను తగ్గించి తగ్గించుకుంటున్నాను, అంతకుమించి బార్గెనింగ్ కూడా ఉండదండి. సో ఇది సరస్వతి అవతారంలో అమ్మని చూడడానికి ఆ వైభవం దురదృష్టవంతులండి ఆ వీడియో చూడలేకపోయిన వాళ్ళు అందరూని. నిజంగా నేను మొహమాటం లేకుండా చెప్పేస్తున్నా, అమ్మని చూడాలంటే అండి కళ్ళు పుణ్యం చేసుకుని ఉండాలి, శరీరం మనసు కాదు, కళ్ళు కూడా అదృష్టం ఉండాలి. బట్ ఇలా కూడా ఉంటదంటే ఉంటదండి. అలా ఉన్నారు ఆ రోజు అమ్మవారు. చూడండి అసలు ఈ సరస్వతి అవతారంలో అండి పంచమి తిథి రోజు అసలు అమ్మని చూడడానికి అటు ఇటు అటు ఇటు ఇడిచిపెట్టలేకపోయామండి మేము ఇంట్లోనే. ఆ వీడియో పెడితే ఐదు వందల మంది చూసారు, ఆరు వందల మంది. ఏంటి వీళ్ళకి ఏంటి, ఎవరైనా అదృష్టవంతులు ఉంటే ఇప్పుడైనా నష్టం లేదు, చూడండి అమ్మ అనుగ్రహం పొందండి అని చెప్పి తెలియచేస్తూ, మీరు చూడడం వల్ల నాకు ఏం ఉపయోగం ఉండదు, మీకేమైనా ఆత్మకు ఉపయోగపడితే ఆ నిమిషాలు తప్పితే. ఇది గంగ జమున బోర్డర్ అండి, ప్యూర్ పట్టు అండి ఇది. ఆ పైనేమో మెరూన్ బోర్డర్ ఇచ్చి కిందేమో గ్రీన్ బోర్డరు. ఇది ఆపోజిట్ లో చెప్పానేమో నేను. ఆ పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది. ఏదైనా ఒక బోర్డర్ గ్రీన్ ఒక బోర్డర్ రెడ్. నేను అమ్మకి రెండు బోర్డర్స్ యూజ్ చేస్తూ కట్టాను. అమ్మ వైభవం అయితే అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇది ఫుల్ వైట్ కాదండి, హాఫ్ వైట్, క్రీమ్ వైట్ అని చెప్పొచ్చు. ఇంక ఇది ఒక చీర, ఇది కూడా నలభై వేలు ముప్పై వేలు ఉంటుంది అనుకుంటున్నాను నేను. ప్రైస్లు గుర్తులేవండి నాకు, చెప్పేస్తాను, ఇక్కడే ఉంది.
యాభై వేలండి. ఇది సంక్రాంతికి కట్టానండి అమ్మవారికి. నేను తగ్గిస్తే పదివేలు తగ్గిస్తాను, కానీ అంతకు మించి తగ్గించను, ఇంకంతే. ప్రైస్ మీకు ఇచ్చేసినట్టు నలభై వేలు. ఎందుకంటే <laughs> అర్థమైపోయిందా? అవును, ఇది నాది, amma నాకు వచ్చేసింది, నాకు ఉంచేసింది అనుకుని కట్టేసుకుంటాను. సో ఇది మంచి గ్రీన్ అండి. ఏం గ్రీన్ అనాలి దీన్ని? గ్రీన్ అండి, రాయల్ బ్లూ కలిసిన గ్రీన్తో కలిపితే వచ్చిన మిక్సింగ్ కలనేత కలర్ గ్రీన్. చాలా బాగుందండి ఇది. మంచి పింక్ అండి. పింక్ అంటే ఒరిజినల్ పింక్ ఇది అంతే. రోజెస్ పింక్, బేబీ పింక్ కాకుండా మంచి పింక్ అండి. ఈ పింక్కి బుటీస్ ఇచ్చారండి. రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ అంతా సేమ్ బోర్డర్స్, పైన కింద సేమ్ బోర్డర్స్, ప్యూర్ జరీ పట్టు పట్టు ప్యూర్ గోల్డ్ సిల్వర్ ప్లస్ ఇది కూడా పట్టు, ప్యూర్ పట్టు అండి. అందుకని ఈ స్మూత్నెస్ వచ్చింది చూసారా. కంచిలో కూడా అండి పట్టులు కూడా తేడాలు ఉంటున్నాయండి. ఐదు వేలు దాటిన తర్వాత ప్యూర్ పట్టు వాడినా వాళ్ళు అందులో గోల్డ్ జరీ వాడినప్పుడు కొంచెం తేడా వాడతారనుకో, ఆ ఈ ప్యూర్ పట్టు వాడకుండా fancy one gram two gram వాడినప్పుడు వాళ్ళకి ఆ ఈ థిక్నెస్ వచ్చేస్తుందండి జరీ అంతాని. అవి కొంచెం తెలియాలి, వాడగా వాడగా అర్థమవుతాయి. నేను వాడడం వల్ల నేను మీకు చెప్పగలుగుతున్నాను బేసికల్గా. అందులోనే ఇంకొకటి అండి కలరు, ఇది ట్వంటీ ఫైవ్ ఉంటుంది అనుకో, పర్లేదు మేము మెన్షన్ చేస్తాం కదా. రెండు చిలుకలు సూపర్గా సెట్ అయిందండి ఈ చీర. రాజశ్యామల అమ్మవారికి చిలుకలు అంటారు కదా, చిలుకలు amma పూజ చేసే వాళ్ళకండి చిలుకలు రావటం, చిలుకలు అవన్నీ మనకి ఇప్పుడున్న కాలంలో అండి మనం చిలుకలు అరుస్తున్నట్టు మనకి వినిపించటం, మన ఇంటి చుట్టూ చిలుకలు తిరగటం, రాజశ్యామల అమ్మవారికి చేసే అవన్నీ నార్మల్ విషయాలు. పూర్వకాలం అయితే అంటండి గదిలో కూర్చుని పూజ చేసుకుంటుంటే అక్కడికి చిలుకలు వచ్చి వాళ్ళనివంటండి. అంత సాధకులు ఉండేవారండి. ఇప్పుడు మనం అంత చేయలేం కదా. కొంచెం ఎవరైనా ఏవైనా ఎవరైనా టీవీ పెట్టుకున్నా దూరం నుంచి మొబైల్ వినా చిలుకలన్నీ అని ఆనందపడి సరిపెట్టుకోవాల్సిన పరిస్థితిలో మన జపాలు తపాలు తయారైపోయిన ఈ ప్రస్తుత తరుణంలో ఈ చీర మాత్రం చిలుక పచ్చిలో మంచి లీఫ్ గ్రీన్ అండి. గ్రీన్ ప్యూర్ గ్రీన్, నాకు ఇష్టమైన గ్రీన్ అండి ఇది కూడా. ఈ గ్రీన్ రెండు ప్యారెట్స్ గోల్డ్, రెండు ప్యారెట్స్ సిల్వర్ గోల్డ్ రెండు మిక్స్ చేసుకుంటూ బుటీస్ లో ఇచ్చారు. ఈ చీర కూడా amma కట్టుకుని చాలా వైభవంగా కూర్చున్నారండి. ఆ ఈ ఈసారి అన్ని radhamma చీరల బిజినెస్ అని ఒక చీర కాదు, అన్ని చీరలు మంచి కాస్ట్లీ కట్టేసుకున్నారు ammavaru.
ఇంది ఈ పుణ్యంలో మీకు కూడా భాగం ఉంటుంది. నా దగ్గర చీరలు కొనుక్కున్న వాళ్ళందరికీ కూడా భాగం ఉంటుంది. అనుమానం లేకుండా అమ్మ నాకు అదృష్టాన్ని ఇచ్చి నా ద్వారా ఎంతో మందికి అవకాశాన్ని ఇచ్చింటారు. తన చీరలు కొనే భాగ్యం మనకి ఇచ్చింటారు ammavaru. ఇదిగోండి, ఇది రిచ్ పళ్ళు అండి. ఆ బ్లౌజ్ అండి గ్రీన్ అండి. పైన కింద బోర్డర్స్ ఇలా వచ్చినాయండి. మన శరీరం పవిత్రమైపోతుందండి అమ్మ చీరలు కట్టుకున్నప్పుడు. ఆ శరీర పవిత్రతతో పాటుగా మానసికంగా కూడా మన వైబ్రేషన్స్, మన ఆలోచన విధానం మారిపోతుంది. రోజు ఈ చీర చూసారు. అవును, ఫ్యాషన్ టచ్ చేయడం మర్చిపోయాను మీరు radhamma. ఈ చీర ప్యూర్ ప్యూర్ జరీ జరీ కోట అండి, ప్యూర్ జరీ కోట. నేను యాక్చువల్గా ఇది మీకు చూపించాను, ఎవరు కొనుక్కోలేదని హాసిని కట్టిన తర్వాత కూడా చూపించినట్టున్నాను. అప్పుడు కూడా ఎవరు కొనుక్కోలేదనుకుంటా. ఫైనల్గా నా వంట మీదకి వచ్చేసింది. నేను చాలా ఎంజాయ్ చేస్తున్నాను. అసలు ఈ వర్క్ చూసారా ఎంత, ఇది నెల పది రోజులు పడుతుంది అంటండి, ముప్పై రోజులు పడుతుందో. ఏనుగులండి ఇవన్నీని చూసారా, చెట్లు ఏనుగులు ఒక రేంజ్ అండి. నేను బాగున్నానా? <laughs> చూపించేస్తాను. ఇది గోపాళ్ళు తిరిగేసి చూపించేసిన పళ్ళు కూడా radhamma. ఈ పిచ్చి radhamma ఎక్కడ దొరికింది అని అనకండి, దొరికిందని ఆనందపడండి. నేను బాగా ఇన్ని రోజుల నుంచి మీకు ఎవరికి కనిపించట్లేదని చాలా మంది ఎలా ఉన్నావమ్మా, హెల్త్ ఎలా ఉందమ్మా అని మెసేజ్లు పెడుతున్నారు. కొంచెం హెల్త్ దెబ్బతింది, మాట తెలుస్తుంది కదా, కొంచెం నీరసం వచ్చింది. అయినా పర్వాలేదు, ఒప్పుకున్నంత వరకు సరదాగా ఎంజాయ్ చేస్తా చీరలు. ఇలా వచ్చేసిందండి. ఆ పట్టు కంచి అని అడగకండి నన్ను, పట్టు చీర అంతే, ఇంకెంతకు మించి నాకు తెలియదు. ఎందుకంటే కంచి పట్టులు నేను ముట్టుకుంటే నాకు ఆ ఫీల్ వేరు. ఇది tissue sari, antique zari, antique కాదండి సిల్వర్, రాగి ఏమంటారు కాపర్ జరీ అండి. కాపర్ జరీ పైన కింద సేమ్ బోర్డర్స్, శారీ మొత్తం గోల్డ్ టిష్యూ ఇచ్చేసారండి. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇది తక్కువ రేట్ పడింది, ఇంత మెరుస్తున్నా కూడా ఇది తక్కువ రేట్ పడింది కాబట్టి నేను కంచిపట్టు కాదని చెప్తున్నాను. సో ఇది బ్లౌజ్ అండి. ఇదే చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా నేను నవరాత్రుల్లో కాకుండా ఎప్పుడో పండుగలకు కట్టినట్టు, భోగి రోజు కట్టానండి. చాలా బాగుంది. ఆ తక్కువ రేట్ ఇది, పన్నెండు వేలు పదమూడు వేలు. సరే, ఇది మీకు మెన్షన్ చేస్తాం కదా, నేను రేట్లు గుర్తుంచుకోలేకపోతున్నానండి, ఏజ్ అయిపోయింది కదా, ముసలిదాన్ని అయిపోతున్నాను కదా, గుర్తుంచుకోలేకపోతున్నాను, అడ్జస్ట్ అయిపోండి. సో ఇది రాయల్ బ్లూనా వైలెటా తెలియనట్టుగా కనిపిస్తుంది, కానీ వైలెట్ అండి. వైలెట్ కలర్కి పింక్ కాంబినేషన్. ఇది యాక్చువల్గా ఇంతకు ముందు కూడా ఇందులో వేరే కలర్ కట్టడం జరిగింది. పింక్ బ్లౌజ్ పింక్ బోర్డర్స్తో సేమ్ అండి, పైన కింద సేమ్ బోర్డర్స్, రిచ్ పళ్ళు, పళ్ళు రిచ్ అయినా ఓన్లీ లైన్స్ ఇచ్చారండి, పళ్ళు రిచ్ పళ్ళు కాదు, లైన్స్ ఇలా వచ్చింది. లైన్స్ మీద ఈ బుటీస్ ఫ్లవర్ మోటివ్స్ అంటున్నారండి వీళ్ళు హిందీ వాళ్ళు. సో ఎవరికైనా నచ్చితే ఈ ఫోటో పెట్టండి. ఇదిగో ఇవి ఆల్రెడీ నలిగిపోయి ఉన్నాయి, ఇంక మీరు radhamma కొత్తగా నలపడానికి ఏం లేదు. సో ఇదొక చీర. ఇవి కూడా ప్రతి శుక్రవారం కట్టేస్తున్నవి. కొన్ని కొన్ని మన ఇంటికి వచ్చిన వాళ్ళు పట్టుకెళ్తున్నారు, కొన్ని కొన్ని మాత్రం ఉండిపోయినాయి. రెండో మూడో పెట్టినట్టున్నాను అంతే, ఇద్దరికి ఇచ్చాను అంతే. ఇది పింక్ కండి చంద్రకాంత్ కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్డిష్ రెడ్డా పింక్ అన్నట్టు కనిపిస్తుంది. చీర మొత్తం అండి ఈ బుటీస్ వచ్చినాయి, చాలా బాగుందండి ఈ చీర కూడా. మంచి మంచి వాసనలు వస్తున్నది ఏంటి చీర? అవి రాలేదేంటి? ఇదిగో ఇది చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే ఫోటో పెట్టండి. పళ్ళు చూపించిన, రిచ్ పళ్ళు అంతే చూపించాను, రిచ్ పళ్ళు, బ్లౌజ్ పింక్. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో పెట్టండి. ఇందులో పళ్ళు మొత్తం మధ్యలో బాడీ పార్ట్ అంతా పింక్ కలర్ అంతా ప్యూర్ పట్టండి అండి. ఇది kanchi pattu కాదండి, కంచి కూర అండి ఇది. ఆ నాకు వెళ్ళగానే అక్కడ చూపించిన వెంటనే ఫస్ట్ నచ్చేసింది. హాసిని ఇవి నీకు కట్టను రా అని రెండు చీరలు పక్కన పెట్టేసుకున్నానండి నేను. ఎంత విచిత్రమో తెలుసా, గ్రీన్ చీరకి వెళ్ళాను, పింక్ పూలు వచ్చినాయి, రాత్రి కడియం నుంచి వచ్చిన దండలు. ఆ గ్రీన్ చీర తీసుకొచ్చి ఆరెంజ్ కలర్ బోర్డర్ ఏదో లైట్ బోర్డర్ పింక్ బోర్డర్ ఉన్నదో ఏదో చీర చూసుకున్నాను. పూల మీద ఇలా పెడితే ఆరెంజ్ కలర్ పూల దండలకి ఈ నేను పట్టుకెళ్ళిన చీర కలర్కి సెట్ అవ్వలేదు. ఇందులో పింక్ పెట్టాను కదా, ఆ చీర సెట్ అవ్వలేదు. ఇదేంటమ్మా సెట్ అవ్వలేదు, వేరే కలర్ ఆరెంజ్ కలర్ పూలు కదా, ఆ బోర్డర్ ఆరెంజ్ కలర్ ఉంటే బాగుంటుందని గబగబా పైకి వెళ్తే నేను ఒక చీర దొరికింది. వెంటనే ఆ చీర తీసుకొచ్చేసుకున్నాను. తీసుకొచ్చేసుకుని నేను పట్టుకొచ్చేసి కట్టేసాను. విప్పేసి పిల్స్ పెడుతుంటే తెలిసింది అది కంచి కూర అని. అమ్మ నీ కట్టనన్నాను కదా, నీకు కట్టకుండా కట్టుకుని చీరలు నేను కొన్ని ఉంచుకుంటాను కదా, మరి నేను ఇది ఉంచుకుంటా నువ్వు ఎందుకు కట్టుకుంటున్నావు అన్నాను అనేసి కట్టేశాను అమ్మకి. అలాగే ఈ చీర కూడా కట్టంటూనే ఏదో ధ్యాసలో ఆలోచనలో పడిపోయి వచ్చి కట్ట, నేను కట్టకుండా ఏది నువ్వు కట్టవే అన్నట్టు అమ్మగారు తీసుకొచ్చి తను కట్టుకున్నాక ఇస్తున్నాడు. ఇది నాకని తీసుకున్న చీర అండి, కానీ ఇంకా అసలు ఇది చూపించేసాను, ఇది తీసుకుని బయటకు వచ్చేసింది కాబట్టి ఇది ఎవరికైనా నచ్చితే తీసుకుందరు. ఇంకొక చీర నేను నాది కదా అని దాచుకున్నాను, అమ్మ కట్టిందే. వీలైతే ఆ ఫోటో కూడా యాడ్ చేయరా నేను చెప్తున్న చీర. ఆ ఇది కూడా ఎవరికైనా నచ్చితే ఇస్తాను. గ్యాప్ బోర్డర్స్ అండి. ఇది కూడా కూర ప్యూర్ పట్టు కాదండి, ఇది పట్టులా కనిపిస్తుంది, చాలా బాగుంది ఇది. ఆ అమ్మగారు కట్టేశాడు కదా, నలిగిపోయింది అంతే. ఈ వైలెట్ కలర్ కాంబినేషన్ నేను రేర్గా అప్పుడప్పుడు కనిపిస్తాయి కదా కొన్ని కొన్ని, నచ్చింది నాకు, అందుకని తీసుకొచ్చుకున్నాను. ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి, లేదంటే నేను కట్టుకుని మేము ముందుకు వస్తాను. అందులోనే పట్టులోనే ఇవి తక్కువ రేట్ చీరలు, అవన్నీ మీకు అందులో రెండు చీరలు మేడం ఎవరో తీసుకున్నారు, ఫోటోలు చూసి ఆ తీసేసుకున్నారు. ఈ చీరలండి బ్లూ, రాయల్ నేవీ బ్లూకి రాయల్ బ్లూ బోర్డర్స్, పైన కింద సేమ్ బోర్డర్స్. చీర మొత్తం ఇలా వచ్చింది. ఇవి చాలా బాగుంటాయండి, ఇవి చాలా చాలా బాగుంటాయి. కాంబినేషన్ కోసమే చూపిస్తున్నాను. ఈ ప్రైస్ రీజనబుల్, ఎవరికైనా నచ్చితే తీసుకోండి. ఇంకపోతే ఉప్పాడ అండి. ఉప్పాడలో ఇది ఆల్రెడీ మనం ఉప్పాడ చీరలు తెచ్చినప్పుడల్లా ఒకటి తీసి ఉంచుతాం కదా, సేల్లో కొన్ని వచ్చినాయి, ఒకళ్ళిద్దరు తీసుకోగా నాకు ఇది అమ్మకి తీసింది, నేను ఒకసారి కట్టేసి మీ ముందు తీసుకొచ్చా. ఫోటో వీలైతే యాడ్ చేస్తాము. పైన కింద సిల్వర్ బోర్డర్స్ అండి, పళ్ళు కూడా బోర్డర్స్ తో వచ్చింది. డాలర్ బూటీస్ అంటున్నారు కదా వీటిని. ఇది బ్లౌజ్, పింక్ పళ్ళు పింక్ బ్లౌజ్, చాలా అంటే చాలా బాగుంటున్నాయి. ఇంకా ఇవి పాదాల దగ్గర అక్కడ స్టాక్ లోంచి అలా ఎదురుగుండా కనిపించింది తీసుకొచ్చేసి అక్కడ పెట్టేశాను. మనం డైలీ ఇంట్లో నేను ఇలాంటివే కట్టుకుంటాను కదా, నేను ఇంకా నలుపు ఉందా అది ఇది చూడకండి అమ్మ, నలుపుని నేను అంత ఎగ్నెస్ట్గా చూడడం మానేశాను, చక్కగా కట్టుకుంటాను. ఇది కాటన్ మల్మల్ కాటన్ చీర. ఒక త్రీ డేస్ కంటిన్యూస్గా అమ్మ పాదాల దగ్గర ఆ బల్లెలు చెక్కలు అవి కనిపించకుండా అమ్మ పాదాలు మెత్తగా ఉండాలని ఈ క్లా ఈ క్లాతులు వేస్తాను, ఆ చీరలు వేస్తానండి. ఇది మంగళగిరి పైన స్మాల్ బోర్డరు, కింద పెద్ద బోర్డరు వచ్చింది. ఆ పళ్ళు అంతా లైన్స్ వచ్చింది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. గోల్డెన్ ఎల్లో అండి ఇది, ఇంకా అసలు గోల్డ్ కలర్ లాగే కనిపిస్తుంది అది. ఇంకా ఇది కూడా అక్కడ కనిపించిన వెంటనే ఏది ఇంకెతకలేనండి. పొద్దున్న అమ్మని తయారు చేసేటప్పుడు ఎలా ఉంటుందంటే స్ట్రెస్, అమ్మకి కట్టి చీర తీసుకొచ్చేసుకుంటాను, మర్చిపోతాను. Minimum two and half hours నుంచి త్రీ అవర్స్ పడుతుంది నాకు ఆ చుట్టుపక్కలంతా శుభ్రం చేసుకుని అమ్మకి చీర కట్టి ఆ మళ్ళీ అలంకారాలు అన్నీ చేయటానికి, మళ్ళీ అవన్నీ తీయటానికి అలసిపోతాను కదా. ఎదురుగుండా ఏ చీర కనిపిస్తే ఆ చీర పాదాలు నిలబడడం కోసం కొంచెం సపోర్ట్ పెట్టడానికని అమ్మకి ఇలాగా చలేస్తూ నైట్ ఏసీ వేస్తే చలి చలిగా అయిపోకుండా ఉండడం కోసం ఆ అక్కడ కొన్ని చీరలు ఉంటే ఆ చీరలను వాడేస్తాను నేను. అలా వాడేసిన చీర ఇది. ఇదేం చీర అంటే చెన్నూరు సిల్క్ అండి. చెన్నూరు సిల్క్ ఎవరికైనా నచ్చితే తీసుకోండి, లేదంటే ఇంక దీన్ని ఎక్కువ చూపించను. అది అమ్మ చుట్టింది అంతే, అమ్మకు తగిలిన చీర కింద లెక్క మీకు. ఇంక అందులోనే ఇది కూడా పాదాలకి దగ్గర పెట్టానండి. ఫస్ట్ ఒక చీర తీసేస్తాను కదా అమ్మకి చీర స్టాక్లో, అలా తీసిన చీర ఇది, మీకు ఎప్పుడు చూపించి ఉండను. ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్కి గ్రీన్ ప్యారెట్ గ్రీన్ బోర్డర్స్లో సిల్వర్ కలరు, పైన స్మాల్ బోర్డరు, కింద బిగ్ బోర్డరు ఇచ్చి బ్లౌజులు విత్ బ్లౌజులు వచ్చేస్తాయి. ఇది అమ్మకి కట్టింది కాదు, పూజలో చక్కగా కట్టుకోవచ్చు మడి చీరల కింద, సరదాగా గుడులకి అది కట్టుకోవచ్చు. ఎవరికైనా కావాలంటే పెట్టండి. ఇంకా ఇది అసలు ఎక్కడొచ్చిందో కూడా తెలియదు, పాదాల దగ్గరే పెట్టాను. ఇది కట్టానా? కట్టలేదు, కట్టలేదమ్మా. ఇది పాదాల దగ్గర పెట్టుంచేసాను ఈ చీర, ఎవరైనా తెచ్చుంటారు అమ్మకి.
ఏడు వందలు ఎనిమిది వందలకి ఇచ్చేస్తాను. నాకు రేట్ కూడా తెలీదు. అంతకుముందు ఎవరో ఎక్కువ రేట్లు అని చెప్తే నేను ఆ రేట్లు చెప్తే బాధపడ్డారు ఎవరో ఇంత. అందుకని ఇప్పుడు నేను అలా పొరపాట్లు జరగకూడదని మినిమం వెయ్యి రూపాయలు లేకుండా మనకు అలాంటి చీరలు రావు కదా. సెవెన్ ఎయిట్ హండ్రెడ్, ఎందుకంటే ఇంక్లూడింగ్ షిప్పింగ్ అయినండి నేను amma చీరలకి సెవెన్ హండ్రెడ్కి ఇచ్చేస్తాను. ఇంతే లాస్ట్. ఈరోజు అమ్మకి కట్టిన చీరలు మీకు అందరికీ నచ్చి ఉంటాయి. తీసుకోవాలనుకున్న చాలా మందికి పెండింగ్లో ఉండిపోయారు, దొరకట్లేదు దొరకట్లేదు అంటున్నారు. ఆ వా అలాంటి వాళ్ళకి ఎదురు చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా amma అనుగ్రహం కింద భావించి తీసుకుంటారని అనుకుంటూ మిమ్మల్ని నుంచి సెలవు తీసుకుంటే మీరు radhamma. Thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.